నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఢిల్లీ హైకోర్టులో జాగృతి జైన్ అనే వ్యక్తి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేశాడు. ఎందుకు అంటే Section one thirty eight Negotiable Instrument యాక్ట్ని అనుసరించి అన్ని కేసులు కూడా ఆన్లైను డిజిటల్తో పనిచేసేటట్టుగా ఆదేశాలు ఇవ్వాలి అని. ఈ కేసును ఫైల్ చేశాక, నోటీసులు తీసుకున్న తర్వాత ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై నాడు ఇరవై నాలుగు నాడు acting chief justice Delhi Manmohan, justice Manmeet Pritam Singh Arora ఆదేశించారు. ఇకపై ఎన్ఐ యాక్ట్ అంటే చెక్ బౌన్స్ కేసులు డిజిటల్ కోర్టు ద్వారా పనిచేయాలి. ఈ డిజిటల్ కోర్టు ద్వారా పనిచేయాలి అంటే అతి త్వరగా డిస్పోజల్ అవుతాయి, తొందరగా తీర్పులు వస్తాయి, ఇట్లా లేట్ కాదు అని. అంటే దీని అర్థం ఏంటి? ఇకపై Section one thirty eight Negotiable Instrument Act కేసులన్నీ కూడా డిజిటల్ యుగంగా పనిచేయబోతున్నాయి ఢిల్లీలోని, ఢిల్లీ జ్యూరిడిక్షన్ పరిధిలోని. ఇవి రాను రాను దేశంలో అన్ని కోర్టులు కూడా ఇదే తరహాగా పాటించే అవకాశాలు ఉన్నాయి అని అనుకుంటున్నారు. ఎందుకంటే కేసులు లా- వేలకు వేలు పెండింగ్ ఉంటున్నాయి. ఇట్లా ముద్దాయిలు రావడము, అప్పుడప్పుడు రాకపోవడము, దీనివల్ల డిలే అవ్వడము, ఇవన్నీ కాకుండా ఇట్లా వర్చువల్ కోర్టు అంటే వీడియో conference ద్వారా కేసులు త్వరితగతిన డిస్పోజల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు ఏ విధంగా చేపట్టిందో చెక్ బౌన్స్ కేసులు అన్నీ కూడా ఆన్లైను, డిజిటలు, వీడియో conference ద్వారా పనిచేయబోతున్నాయి. ఇదే విధంగా దేశంలో ఉండే అన్ని కోర్టులు కూడా ఇలాగే అయ్యే అవకాశాలు ఉన్నాయని అందరూ అనుకుంటున్నారు. ఇదే ఇలా ఈ చెక్ బౌన్స్ కేసులు డిజిటల్గా, ఆన్లైన్లో, వర్చువల్గా వీడియో conference ద్వారా అయితే పేపర్లెస్ కోర్టు, పేపర్ వేస్ట్ కాదు. అడ్వకేట్స్ రెగ్యులర్గా రోజు కోర్టుకు వచ్చే అవసరం లేదు. త్వరితగతిన డిస్పోజల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని అందరూ అనుకుంటున్నారు. Thank you.